ఇక కార్బోహైడ్రేట్స్ అంటే మనం ఈ 40% ఎలా క్రమబద్ధీకరించాలంటే మనం హాయ్ గాయ్స్, మనకి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం కదా, అది ఒకప్పుడు నానుడి, ఇప్పుడు కాదు. ఎందుకంటే మారినటువంటి కాల పరిస్థితులు, జీవన విధానం అంతా కూడా పూర్తిగా మారిపోయింది. ముప్పోట్ల ఇక కార్బోహైడ్రేట్స్ అంటే మనం ఈ 40% ఎలా క్రమబద్ధీకరించాలంటే మనం అన్నం తిన్నామంటే కేల్కతం దుకాణం బంద్, ఆరోగ్యం పూర్తిగా పోతుంది. అసలు ఎందుకు అన్నం తింటే ఏంటంటే మూడు పూట్ల అన్నం తింటే హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చు కదా, మన పూర్వీకులు తిన్నారు, మా తాత తిన్నాడు, మా నాన్న తిన్నాడు, మా ముత్తాత తిన్నాడు, మీరేంటి అన్నం తినొద్దని అంటున్నారు. కాదు, ఇప్పుడు మారినటువంటి వ్యవసాయ పద్ధతులు, రసాయన ఎరువుల వాడకం, వీటి వల్ల మొత్తం మారిపోయింది. మిషనరీ ఎప్పుడైతే మనిషి జీవితంలోకి వచ్చేసిందో మొత్తం కథే మారిపోయింది. ఎంత అభివృద్ధి చెందిందో అంత వెనక్కి కూడా వెళ్ళిపోయాం, తిరోగమన దిశలో కూడా వెళ్ళిపోయాం. అది ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా అన్నం కార్బోహైడ్రేట్స్ తింటే ఏమవుతుంది, అసలు కార్బోహైడ్రేట్స్ ఎంత తినాలి అనేది నేను మొన్న ఒక వీడియో చేశాను. అందులో కార్బోహైడ్రేట్స్ గురించి క్లుప్తంగా మాత్రమే చెప్పాను. అంటే ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ ఎంత తీసుకోవాలి, గుడ్ ఫ్యాట్ ఎంత తీసుకోవాలి అనేది ఒక వీడియో చేశాను. చాలామంది బాగా చూశారు. అట్ the same time వాళ్ళు కార్బోహైడ్రేట్స్ ఏంటి సార్ అసలు అని అంటున్నారు. అంటే కార్బోహైడ్రేట్స్ అంటే ఏం లేదండి, పిండి పదార్థాలు. పిండి పదార్థాలు మన బాడీలో ఎక్కువ శాతం అయిపోవడం వల్ల కేవలం అంటే మోర్ దాన్ 80%, 80% ఎక్కువగా మనం రోజువారీ దైనందిన కార్యక్రమంలో కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాం. దానివల్ల స్థూలకాయం అంటే ఓవర్ వెయిట్, రెండోది డయాబెటీస్, షుగర్ వ్యాధి, 3 థైరాయిడ్, 4 బీపీ, ఈ దీర్ఘకాలిక రోగాలు వచ్చేస్తున్నాయి. ఈ రోగాలు రావడం వల్ల మొత్తం జీవితకాలం బతికున్నంత కాలం కూడా మందుల మీద ఆధారపడి జీవించాలి. అదే మన కార్బోహైడ్రేట్స్ని కనుక క్రమబద్ధీకరించుకున్నాం అనుకోండి, చాలా వరకు మన రోగం రాదు. అంటే బెటర్ దాన్ క్యూర్ అంటాం కదా మనం. సో రోగం రాకుండా చేసుకుంటాం బెటర్ కదా. ఆ రోగం ఎలా రాకుండా చేసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తాను. అసలు కార్బోహైడ్రేట్స్ ఎక్కడున్నాయి అంటే మనం ఉదయం ఇడ్లీ తింటున్నాం కార్బోహైడ్రేట్స్, దోశలు తింటున్నాం కార్బోహైడ్రేట్స్, పెసరట్టు తింటున్నాం కార్బోహైడ్రేట్స్, ఇవన్నీ కూడా పిండి పదార్థాలే కదండి. మధ్యాహ్నం ముత్యాలు లాంటి అన్నం తింటున్నాం కార్బోహైడ్రేట్స్, అలాగే చల్లపునుకులు తింటున్నాం కార్బోహైడ్రేట్స్. సాయంత్రం నేను అన్నం తిన్నండి, మామూలుగా దోశలు తింటాను లేదా ఇంకా రోటీలు తింటాను అంటారు, అవి కూడా కార్బోహైడ్రేట్స్. అంటే 40% తినాల్సినటువంటి కార్బోహైడ్రేట్స్ 80% తింటాం. అంటే మన జీవన గమనం మొత్తం మారిపోతుంది. నేను చెప్పినటువంటి దీర్ఘకాలిక రోగాలు అన్నీ వచ్చేస్తాయి. అంటే ఎంత తినాలి? కార్బోహైడ్రేట్స్ 40%కు మించి తినకూడదు. అంటే మరి అన్నం తినకుండా ఎలా బతుకుతామని మనం చాలామంది కామెంట్ చేశారు. మీరు అన్నం తినద్దు అంటున్నారు, షుగర్ తినద్దు అంటున్నారు, సాల్ట్ తినద్దు అంటున్నారు, మైదా తినద్దు అంటున్నారు. మీరు ఆ వీడియో కనుక చూడకపోతే చూడండి. అవే ఫ్రమ్ the 5 whites అని చెప్పేసి 5 వైట్స్కి ఎలా దూరంగా ఉండాలో ఒక వీడియో చూశాను. డిస్క్రిప్షన్లో కూడా వీడియో ఇస్తాను, చూడండి. ఉదయం పూట దాదాపుగా స్ప్రౌట్స్ తినండి, అంటే చిరుధాన్యాలు తినండి. అంటే కొంచెం కొంచెం కొన్ని ఫ్రూట్స్, కొన్ని సీజనల్ ఫ్రూట్స్, కొన్ని పప్పు ధాన్యాలు, ఇవన్నీ కూడా మనం ఉడకబెట్టినవి అవి ఇవి అన్నీ కూడా కొంచెం మీరు చూసుకోండి. బాదం కానీ, కొంత జీడిపప్పు, అలాగే డ్రై ఫ్రూట్స్, ఒక ఫ్రూటు, అది బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. అంటే దాదాపుగా మీకు అందులో కార్బోహైడ్రేట్స్ లేనట్టే ఆ బ్రేక్ఫాస్ట్లో. ఓకే, మళ్ళీ మనం సీజనల్ ఫ్రూట్ 11 o'clock ఎప్పుడో కనుక ఒక సీజనల్ ఫ్రూట్ తినండి. మధ్యాహ్నం భోజనం బాగా తినాలి కాబట్టి అంటే శక్తి రావాలంటే బాగా తినాలి కాబట్టి ఎంత తినాలి? మనం ఒక పట్టు బియ్యం ఉంటాయి కదండి, ఆ ఒక పట్టు బియ్యం తింటే కనుక దాంట్లో ఫైబర్ శాతం ఉంటుంది, ప్రోటీన్ శాతం ఉంటుంది, కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది. దీన్ని ఎలా తెలుసుకోవాలంటే మీకు GI అంటారన్నమాట, గ్లైసమిక్ ఇండెక్స్. గ్లైసమిక్ ఇండెక్స్ కనుక మనం చూస్తే కనుక మీకు చాలా కనుక కంపెనీ వాటిలో చూస్తే గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఆహారాన్ని బియ్యం తీసుకుంటే కనుక మనకి కార్బోహైడ్రేట్ శాతం గణనీయంగా తగ్గిపోతుంది. సో గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్నటువంటి రైస్ మీకు మార్కెట్లో దొరుకుతున్నాయి, అవి తినండి. అలాగే ఒక పట్టు బియ్యం అంటే దంపుడు బియ్యం అంటాం కదా, మన పూర్వీకులు దంపుడు బియ్యం తినేవారు, ఆ బియ్యం తీసుకోండి. దానివల్ల కూడా మీకు ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే పై పొర ఒక పట్టు బియ్యం మార్కెట్లో దొరుకుతున్నాయి, బ్రౌన్ రైస్ అంటాం కదా, అంటే చూడటానికి మనకి కనుక ఇంపుగా ఉండదు కానీ బాగుంటుంది. దాన్ని తినడం వల్ల తక్కువ అన్నం తింటాం మనం. మామూలు ముత్యాలాంటి రైస్, సార్టెక్స్ బియ్యం అవి తినడం వల్ల ఏంటంటే ఎక్కువ రైస్ తినేస్తాం, దానివల్ల కార్బోహైడ్రేట్ శాతం పెరిగిపోతుంది. అంతేకాకుండా కూర బాగుందనుకోండి ఇంకో పట్టు ఇంకా ఎక్కువ పట్టేస్తాం. కాబట్టి ఒక పట్టు బియ్యం తినండి, కొంచెం ముతగ్గా ఉంటుంది అయినా కూడా తినండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు కూర శాతం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే కూర శాతం ఎక్కువైందో దీని శాతం తగ్గిపోతుంది, అంటే బియ్యం శాతం రైస్ శాతం తగ్గిపోతుంది అన్నమాట. అందుకని కూర ఎక్కువ అంటే 60% కూర ఉండాలి, 40% రైస్ ఉండాలి, అంటే అప్పుడు కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతాయి. అలాగే 4 గంటలకి ఏదైతే ఈ చిరుతిండ్లు ఉన్నాయో, ఈ శనగపిండి బియ్య పిండితో చేసినటువంటి ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవి అవాయిడ్ చేయండి. ఆ ప్లేస్లో ఏం చేస్తారంటే మీకు సీజనల్గా దొరికేటువంటి జాంకాయ కానీ బొప్పాయి కానీ ఎనీ సీజనల్ ఫ్రూట్ ఒకటి తీసుకోండి. సాయంత్రం 7 గంటలకి డిన్నర్లో కూడా మీకు వీలైతే మీరు అన్నం తినకుండా ఉండలేను అనేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ ఒక పట్టు బియ్యంతో ఉన్నటువంటి అన్నం తినండి. లేదంటే కనుక మీకు 5 గ్రేడియంట్స్ కలిపినటువంటి ఉన్నాయి మీకు మార్కెట్లో దొరుకుతున్నాయి, వాటితో దోశలు వేసుకోండి, అందులో కార్బోహైడ్రేట్ శాతం చాలా తక్కువ ఉంటుంది. ఇలాగా మీరు మరి ఇదేంటంటే ఇప్పుడు కొత్తగా మీరు చెప్తున్నారు, గతంలో మా తాత ముత్తాతలు అందరూ కూడా 3 పూట్ల కూడా పొద్దున్న సద్యాన్నం తినేవారు, మధ్యాహ్నం భోజనం చేసేవాళ్ళు, మళ్ళీ రాత్రి భోజనం చేసేవారు. అప్పుడు వేరండి. అప్పుడు పండించేటువంటి పంటల్లో రసాయన ఎరువులు లేవు, పురుగు మందులు లేవు, ప్లస్ పాలిష్డ్ బియ్యం లేవు, సార్టెక్స్ బియ్యం లేవు. అవన్నీ కూడా ఒక పట్టు బియ్యం తినేవారు, హ్యాపీగా బలంగా ఉండేవారు మనుషులు. బలంగా అంటే ఎంత పటిష్టంగా ఉన్నారో అంత పని కూడా చేసేవారు. ఇవాళ 4 అడుగులు వేస్తే వెళ్ళలేని పరిస్థితి, 4 మెట్లు ఎక్కితే ఎక్కలేని పరిస్థితి. మనిషి చూస్తే మాత్రం స్టౌట్గా ఉంటున్నారు. దీనికి కారణం ఏంటంటే హయ్యెస్ట్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవటం వల్ల ఒబిసిటీగా మారిపోతున్నారు. మళ్ళీ దానికోసం బరువు తగ్గించుకోవడం కోసం జిమ్లని, ఈ క్లినిక్లని, లైపోసెక్స్ ఆపరేషన్లని ఇవన్నీ చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎప్పుడైతే తగ్గించేశారో దీర్ఘకాలిక రోగాలైనటువంటి బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి రోగాలు మీ దరి చేరవండి. మీరు తినటమే కాకుండా మీ పిల్లలకు కూడా ఈ ఆహారపు అలవాట్లు చెప్పండి. కార్బోహైడ్రేట్స్ ఎక్కడ ఎలా తగ్గించాలో చూసుకోండి. జనరల్గా మనం శుభ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కూడా మనం ఏం తినాలో కూడా మనకు ఐడియా ఉంటుంది. తక్కువ అన్నం తినండి, 40% అన్నం తింటే 60% కూర వేసుకోండి. అంటే మీరు పప్పు వేసుకున్నారనుకోండి ప్రోటీన్ వస్తుంది, కాయగూరలు వేసుకున్నారనుకోండి రకరకాలైనటువంటి పోషక విలువలు వస్తాయి. అంటే తక్కువ అన్నంతో ఎక్కువ కూరతో తిన్నారనుకోండి మీరు మంచి కడుపు నిండా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. సో కార్బోహైడ్రేట్స్ని నియంత్రించడంలోనే చాలా వరకు కథ ఉందండి. దీన్ని కనుక నియంత్రిస్తే కనుక ఎలాంటి రోగం దరిచేరదు, మనిషి 10 కాలాల పాటు ఆరోగ్యంగా ఉంటారు. గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్నటువంటి రైస్ తినండి, లేకపోతే ఒక పట్టు బియ్యం తినండి, దంపుడు బియ్యం తినండి, బ్రౌన్ రైస్ తినండి, అప్పుడు బాగుంటుంది. అది పరబ్రహ్మ స్వరూపం, అది ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపం. అంతే తప్ప ఇండియా గేట్ రైస్ వేసి తిన్నానండి, బాస్మతి రైస్ వేసి తిన్నానంటే మన ఆరోగ్యం పోతుంది. మనం ఈ ఒక్క తప్పు మనం సరి చేసుకుంటే కనుక ఆరోగ్యం సరి అవుతుంది. మీరు హాస్పిటల్ చుట్టూ తిరగక్కర్లేదు, మీరు ఎంఆర్ఐ స్కానింగ్లు తీసుకోక్కర్లేదు, సిటీ స్కాన్లు తీసుకోక్కర్లేదు, గ్యాస్ ట్రబుల్స్ కోసం హాస్పిటల్ చుట్టూ తిరగక్కర్లేదు. పొద్దున ట్యాబ్లెట్, మధ్యాహ్నం ట్యాబ్లెట్, సాయంత్రం. మెయిన్ ఏంటంటే దీర్ఘకాలిక రోగాలు మీ దరిచేరవండి. కార్బోహైడ్రేట్స్ని, పిండి పదార్థాలని క్రమబద్ధీకరించి మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నేను చెప్పినటువంటి 4 విషయాలు కనుక మీకు అర్థమై కంట్రోల్ చేసుకుంటే కనుక, కార్బోహైడ్రేట్స్ని కంట్రోల్ చేసుకుంటే ఆయుర ఆరోగ్యాలతో ఉంటారండి. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే పిండి పదార్థాలను క్రమబద్ధీకరించండి. నేను చెప్పి ఈ మాటలు ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా నేను చేసినటువంటి ప్రయత్నం ఫలిస్తుందని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి.